ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఈరోజు 11వ అధ్యాయం. మహల్సాపతితో సాయినాథుని అనుబంధం, చావడి ఉత్సవం, సాయినాథుడు పునరుజ్జీవితుడు కావటం ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. ప్రప్రథమంగా సాయినాథుడు షిరిడీలో తమ దివ్య చరణాలు మోపిన క్షణంలో ఖండోబా ఆలయ పూజారి అయిన మహల్సాపతి అతడిలో తను పూజించే ఖండోబాను దర్శించి ఆవో సాయి అన్నాడు. ఆ నామమే సాయినాథుని దివ్యనామంగా మారింది. అతి పేదవాడైన విశ్వబ్రాహ్మణ పూజారి సాయినాథుని తన యావజ్జీవితము విడవకుండా సేవించి తరించిన మహాభక్తుడు. అందుకే సాయినాథుడు అతనిని భగత్ అంటే భక్త అని పిలిచేవారు. రాత్రంతా తన వద్దనే పడుకోబెట్టుకునేవారు. మసీదులో నిద్రపోవద్దు భగత్, మేలుకుని ఉండు, నా గుండె మీద నీ చేయి వేసి మేలుకుని ఉండు తెల్లవార్లు, నా గుండె అల్లా అని స్మరిస్తుందో లేదో కనిపెట్టి ఉండు అని అతడు నిద్ర తూగుతున్నా నిద్రపోనివ్వకుండా జాగరణ చేయించేవారు సాయినాథుడు. ఖండోబా ఆలయంలో ఉదయం సాయంత్రం పూజల తర్వాత ఇక మహల్సాపతి సాయినాథుని సన్నిధిలోనే ఉండేవారు. ఇంట్లో పిల్లలు, భార్య పస్తులున్నా, దుర్భర దారిద్ర్యం వారిని వెన్నంటి ఉన్నా అతడు సాయినాథుని సేవ విడవలేదు. సాయి దివ్య వక్షస్థలంపై చేయి వేసి ఉంచి కొన్ని సంవత్సరాల రాత్రులు అతడు గడిపాడంటే అతడిని మించిన ధన్యులెవరుంటారు? సాయి గుండె చప్పుళ్లలో అల్లాహ్ అనే నామోచ్చరణ అతడు విన్నాడో లేదో కాని తన గుండెల గుడిలో సాయినాథుని దర్శనం, స్పర్శనం ఖండోబా ప్రతిబింబంగా నిలుపుకున్నాడు. అంచేత ఎప్పుడైనా ఏ మార్పు గాని శుభకార్యం గాని తనకు ఏమీ వద్దని సాయి పట్టుబట్టినప్పుడు, శ్యామ కూడా ఆయనకు నచ్చచెప్పలేకపోయినప్పుడు మహల్సాపతి కల్పించుకుని, సాయినాథ, తమరు ఈ పనికి అంగీకరించాలి, అది భక్తుని కోరిక అని మెల్లని స్వరాన చెప్పేవాడు. ఆ విన్నపంలో సాయినాథునికి డబ్బు దర్పంగాని అహంకారంగాని నేను సాయిని ఒప్పించగలను అనే ధీమాగాని ఉండేవి కావు. సర్వాంతర్యామి అయిన భగవంతుని ముందు ఒక నిర్మోహ భక్తుడు ఆత్మార్పణం చేసుకుని తన చిరుకోరిక విన్నవించుకున్నట్లు ఉండేది. అందుకే ఎవరూ మసీదు మరమ్మతుకు ఒప్పించలేకపోయారు సాయిబాబాను. మహల్సాపతి చివరగా కోరాడు, సాయిబాబా, ఈ మసీదు ద్వారకామాయి అని మీరే సెలవిచ్చారు. లక్షలాది భక్తులు ఈ మహామందిరాన్ని దర్శించడానికి వస్తున్నారు. ఖండోబా ఆలయాన్ని, శని ఆలయాన్ని, మహాదేవ ఆలయాన్ని, మహాలక్ష్మి ఆలయాన్ని, మారుతి ఆలయాన్ని తమరే కదా మరమ్మతులు చేయించారు. ఆ గూడులన్నీ ఇప్పుడు నిత్యనూతనంగా మారి భక్తులకు ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ఈ ద్వారకామాయి షిరిడీకే గాక యావత్ ప్రపంచానికి ఆలయం, బాబా ఆలయం, సాయి ఆలయం. మరి ఇది ఆ రోజు బీటల వారి కూలిపోలేదా అన్నాడు మహల్సాపతి. అతని కన్నుల ముందు ఆ దృశ్యం నిలిచింది. ఒకరోజు అందరు భక్తులు మసీదులో భోజనాలకు కూర్చున్నారు. సాయిబాబా వారందరి సహపంక్తిలో కూర్చుని, తన భిక్షాన్నం తాను తినడానికి సిద్ధపడ్డాడు. సాయి, మీ భక్తులందరిలో నేనంటేనే మీకు ఇష్టం, అవునా అన్నాడొక లక్షాధికారి భక్తుడు. అవునవును అన్నారు సాయి. అయితే మేము ఆయన పాటి భక్తులం కామా? మాపై మీకు ప్రేమ లేదా అన్నాడు మరొక భక్తుడు. ఇలా వాదోపవాదాలు పెరిగాయి. సాయి నవ్వారు. కన్నతల్లికి 10 మంది పిల్లల్లో ఎవరిపై ఎక్కువ ప్రేమ ఉందో చెప్పమంటే ఎలా చెబుతుంది? కానీ వారిలో అర్భకుడో అవిటివాడో అయిన బిడ్డ మీదే ఆ తల్లి హృదయంలో రవ్వంత ఎక్కువ ప్రేమ దాగి ఉంటుంది. కారణం, మిగతావారు తమని తాము పోషించుకోగలరు, రక్షించుకోగలరు. ఈ అర్భకపు బిడ్డో అవిటి బిడ్డో వేరొకరిపై ఆధారపడాలి. అందుచేత అలాంటి బిడ్డ విషయంలో ఏ తల్లి అయినా నిద్రలోనైనా మనసు పొరల్లో వాడి దుఃఖం, సంతోషం, బాధ, భయం గుర్తిస్తూనే ఉంటుంది. అదే మాతృత్వంలోని ప్రత్యేకత. అంత మాత్రాన మిగతా బిడ్డలపై ప్రేమ లేదని వారంతా ఈర్ష్యపడితే ఎలా? తల్లిని తప్పుపడితే ఎలా అన్నారు. అలా కాదు సాయి, మీరు చక్కని చమత్కారపు మాటలతో అసలు విషయాన్ని దాటవేయవద్దు. మాలో మీకు ఎవరిపై ఎక్కువ ప్రేమ ఉందో తేల్చి చెప్పాలి అన్నారంతా పట్టుదలగా. మహల్సాపతి, శ్యామ, భాగోజీ, అబ్దుల్ మౌనంగా ఉన్నారు. అలాగా, ఇప్పుడే తేల్చేయాలన్నమాట. సరే, బిడ్డల మాట, కోరిక తీర్చాల్సిన బాధ్యత ఈ సాయి మీద ఉంది కదా. పోనీ ఒక మాట వినండి, భోజనాలు కానివ్వండి, చెబుతాను అన్నారు సాయి అనునయంగా. అలాగే అన్నారు అందరూ. అందరూ ఉత్సాహంగా భోజనం చేస్తున్నారు. సాయి మహారాజు తన భిక్షాన్నంలో నుండి కొన్ని రొట్టెలు, అన్నం, కూర ఒక చిన్న పాత్రలో పెట్టారు. అది రాధాకృష్ణ ఆయికి పంపాలని అందరికీ తెలుసు. అది మహల్సాపతి చేస్తారు తర్వాత. ఆమె ఎంత పొద్దుపోయినా, వేళ మించిపోయినా ఆ ప్రసాదం కోసం అలా కనిపెట్టుకునే ఉంటుందని అందరికీ తెలుసు. ముప్పాతిక వంతు భోజనం చేయడం పూర్తయింది. ఈలోగా హఠాత్తుగా పెళపెళమంటూ మసీదు కప్పులో నుండి సింహగర్జనల్లా వినిపించింది. మసీదు అటూ ఇటూ ఊగినట్లయింది. అందరూ భయపడి తల పైకెత్తి చూశారు. మసీదు పైకప్పు నిలువుగా చీలి నెర్రి ఇచ్చి కూలడానికి సిద్ధంగా ఉన్నది. అంతే, అరే పైకప్పు కూలిపోతోంది, భూకంపం వస్తోంది, పారిపోండి పారిపోండి అంటూ తొక్కుకుంటూ తోసుకుంటూ బయటకు పరిగెత్తారు అందరూ. సాయిబాబా భోంచేస్తున్నారు నింపాదిగా. మహల్సాపతి, శ్యామ, భాగోజీ, అబ్దుల్ ఆయన ప్రక్కనే ఉన్నారు. మీరు పరిగెత్తండి, కప్పు కూలిపోతుంది, ఈ ముసలి పకూరు కోసం ఆగారెందుకు అన్నారు సాయి కృత్రిమ కోపం నటిస్తూ. మీతో పాటు మేము సాయి, మసీదు కూలని, భూకంపం రాని, ఏమి జరిగినా మాకు మీరున్నారు, మీ పాదాల చెంత మేమున్నాము, అంతే, మిమ్మల్ని విడిచిపోలేము భగవాన్ అన్నాడు మహల్సాపతి. మిగతా ముగ్గురు అవునవును అన్నారు. సాయి భోజనం పూర్తయ్యాక వారిని వెంటబెట్టుకుని మసీదు బయటకు వచ్చారు.
ఆహో ప్రకృతి, ఇక నీ పని నిరాటంకంగా కాని అన్నారు సాయి. అంతే, మసీదు పైకప్పు పెళపెళా రావాలతో పూర్తిగా కాకుండా అక్కడక్కడా కూలిపడింది. ఆ కూలిపడిన చోటు అంతక్రితం సాయినాథుడు, మహల్సాపతి, శ్యామ, భాగోజీలు కూర్చున్న చోటే. అందరూ అవాక్కయ్యారు. మీరడిగిన ప్రశ్నకు మీ పరుగే సమాధానం చెప్పింది కదా. తల్లిదండ్రులకు 10 మంది సంతానం ఉన్నా, వారందరూ ఎంతటి గొప్ప పదవుల్లో హోదాలలో ఉన్నా ఆ తల్లిదండ్రులకు చివరి వరకు అంటిపెట్టుకుని ఉండేది, వృద్ధాపంలో వారికి సేవ చేసేది ఒక బిడ్డే. వాడే ధన్యుడు. మీకు మసీదు నెత్తిమీద పడుతుందనే ధ్యాస తప్ప సాయి ఉన్నాడన్న ఆలోచన కలిగిందా? సాయిపై మసీదు పడితే ఆ వృద్ధుడు ఏమవుతాడన్న ఆందోళన కలిగిందా? మీరే చెప్పండి మరి, మీ పట్ల నా ప్రేమ ఎలా ఉండాలో? బాబా నవ్వుతూనే అన్నారు ఆ మాటలు. అందరూ సిగ్గుపడ్డారు, తలలు వంచుకున్నారు. సాయినాథుని పాదాలపై పడి క్షమాపణ వేడుకున్నారు. తమ అజ్ఞానాన్ని, అహంకారాన్ని మన్నించమన్నారు. సాయి కన్న తల్లిలా నవ్వారు. ఆ సంఘటన చెప్పి మరీ సాయి ప్రసాదం ఇచ్చాడు మహల్సాపతి. ఆ రోజు రాధాకృష్ణాయికి పొద్దుగురుకిపోయినా కూడా ఆమె ఆ సాయి ప్రసాదం కోసం కాచుకుని ఉన్నది ఆ రోజు. పెదనాన్నగారు, మీరు ధన్యులు అంది మహల్సాపతి పాదాలనంటి నమస్కరిస్తూ. నీవు ధన్యురాలవే తల్లి, ఎవరికీ ఇంత ఆప్యాయతగా అందని సాయి ప్రసాదం నీకు రోజూ అందుతోంది అన్నాడు మహల్సాపతి. ఆ తర్వాత ఎవరెంత చెప్పినా మసీదు మరమ్మతులకు అంగీకరించలేదు సాయినాథుడు. అప్పుడు మహల్సాపతి ఒప్పించాడు. ఆ కూలిపోయిన దంతెలు, పుచ్చిపోయినవి, మట్టి, సున్నం తీసేశామే తప్ప వర్షం వస్తే మసీదంతా నీళ్లు నిలుస్తున్నాయి. మీరు వర్షంలో ఎందుకు అలాగే ఉండాలి సాయి, మేము మీకేమి కామా అని. ఇక కాదనలేకపోయారు సాయి. మసీదు మరమ్మత్తు పూర్తయ్యే వరకు సాయిబాబాను ఎక్కడ ఉంచాలి అనే ప్రశ్న ఉదయించింది. గురుస్థానంలోని వేప చెట్టు క్రింద అరుగుపై కూర్చుంటాను అన్నారు సాయిబాబా. రాధాకృష్ణాయి రహస్య సమావేశం జరిపింది. చావడిలో కూర్చోబెట్టండి సాయి మహారాజును అని చెప్పింది. అందరికీ మరలా బాబాను ఒప్పించారు మహల్సాపతి, శ్యామ కలిసి. బాబా అంగీకరించారు. చావడికి బాబాను అందరూ కలిసి వెంట నడుస్తూ పిలుచుకువచ్చారు. ఆ రోజు గురువారం. మసీదు మరమ్మత్తు ప్రారంభమైంది. నెల రోజులలో మసీదు సర్వాంగ సుందరంగా తయారైంది. మరల మసీదుకు బాబాను పిలుచుకెళ్దామన్నారు భక్తులంతా. రాధాకృష్ణ అయ్యి అంది, సాయి మహారాజ్ మనలాంటి సామాన్యమైన మనిషి కారు. ఆయన నడిచి మన వెంట మామూలు మనిషిగా రాకూడదు. ఆయనకొక ప్రత్యేకత ఉండి తీరాలి అంది దీర్ఘంగా ఆలోచిస్తూ. అలాగే అమ్మాయి, నీవే ఏదైనా పథకం ఆలోచించు. నేనా నిరుపేదను. నా వద్ద సాయిని మహారాజుగా కొలవగలిగే స్థోమత లేదు. సుమారు 10 సంవత్సరాల క్రితం సాయిబాబాకు విపరీతంగా దక్షిణలు రాసాగాయి. ఎందరో శ్రీమంతులు అప్పటినుంచే సాయిబాబా దర్శనానికి రావడం మొదలైంది.
వారు ఎంతో దక్షిణలు ఇవ్వసాగారు. సాయి ఆ డబ్బంతా కొందరు భక్తులకు, ఒకరికి రోజుకి 30, మరొకరికి 40, ఒకరికి 50, మరొకరికి 15, ఇంకొకరికి 10 ఇలా ఇచ్చేసేవారు. నేను అడిగాను, భగవాన్ మీరలా ఇస్తున్నారేమిటి వాళ్లకు? అందరికీ సమానంగా ఇవ్వకూడదా అని. అందుకు సాయి నవ్వి, నీకు తెలీదు భగత్, వాళ్లకు ఆ పైనున్న అల్లా నన్నెంత ఇవ్వమంటారో అంతే ఇవ్వాలి. మరొకటి సుమా, వాళ్ళ అర్హతను బట్టే వాళ్ళకిస్తున్నాను. నేను తీసుకునే ప్రతి పైసాకు, ఇచ్చే ప్రతి పైసాకు అదిగో ఆ పైవాడికి అల్లాకు లెక్క చెప్పుకోవాలి. ఈ లెక్కలంతేలే, నీకర్థం కావు అని అన్నారు. నీకు దండిగా దక్షిణ ఇస్తాను, పుచ్చుకో, నీ దారిద్ర్యం తీరిపోయి గొప్ప ధనవంతుడివవుతావు భగత్ అన్నారు సాయి సరదాగా. నేను ఆందోళన పడిపోయాను ఆ క్షణంలో. శ్రీమంతులెందరో సాయి వద్దకు వస్తున్నారు, వారి భోగం చూస్తున్నాను. కానీ వారిలో ఎక్కువ మంది సాయిని మాకు కోర్టులో కేసులున్నాయి, అవి మాకు అనుకూలంగా తీర్పు వచ్చేలా చేయండి సాయి అనో, మా వ్యాపారం ఇంకా ఇంకా పెరగాలనో, మాకు పిల్లలు లేరు సంతానం ప్రసాదించండి అనో కోరుతారు. అందుకు లంచం అన్నట్లుగా భారీ దక్షిణ సమర్పించుకుంటున్నారు. నేను శ్రీమంతునిగా మారితే నా మనసు అలాగే మారుతుందేమో. వద్దు బాబా వద్దు, నాకు నిరంతరం నీ దివ్య చరణాల వద్ద పడి ఉండి దారిద్ర్యమే ఉండని. ఇది ఉన్నంతకాలం నిన్ను వదిలి నేను వెళ్ళను, నన్ను వదిలి మీరు వెళ్ళలేరు. నాకు ధనం వచ్చిందంటే ఇక మీ సన్నిధికి దూరమవుతాను. వద్దు బాబా వద్దు, కలలో కూడా వద్దు. ఏ మోక్ష సామ్రాజ్యమైతే మీతో నన్ను కలిపి ఉంచుతుందో దానినే ప్రసాదించండి చాలు అన్నాను. సాయి పకపకా నవ్వారు. అలాంటి నవ్వు ఆయన ఎప్పుడో గాని నవ్వరు. అట్లాగేలే మహల్సా, నిన్ను నా నుండి ఎవరూ దూరం చేయలేరు. నేను పైకి వెళ్ళిపోయాక సరిగ్గా 4 సంవత్సరాలకు నీవు మంచి పుణ్యతిథి అయిన ఏకాదశి, ఖండోబాకు ఇష్టమైన సోమవారం నాడు అనాయాస మరణంతో నా వద్దకు చేరుకోగలవు. నేనెప్పుడు వెళ్ళిపోతానో చెప్పమంటావా అన్నారు బాబా భవిష్య దర్శనం చేస్తున్న కాలపురుషునిలా. వద్దు భగవాన్ వద్దు, ఆ ఊహే కూడా నేను భరించలేను అన్నాను. అమ్మా రాధాకృష్ణాయి, బాబాను పిలుచుకువచ్చే అసామాన్య పద్ధతి ఏదో నీవే రచన చేయి అన్నాడు మహల్సాపతి. ఆ నిరాడంబర నిర్మోహ భక్తుని, సాయి తప్ప మరో ఆలోచన లేని ఆ ఆత్మార్పణా భక్తి తత్పరుడు, సాయిలో తన ఇష్టదైవాన్ని రకరకాల రూపాలలో దర్శించే ఆ మహాభక్తుని మాటలలో రాధాకృష్ణాయి మనసులో చావడి ఉత్సవం రూపుదిద్దుకుంటోంది. తర్వాత వారం రోజులలోనే మసీదు మరమ్మతులు పూర్తయ్యాయి. చావడి నుండి ఉత్సవం ఊరేగింపులలో సాయిని నీమ్గాం వద్ద నుండి గొప్ప వేడుకతో ఊరేగింపుతో శ్యామకర్ణ నాట్యంతో ముందు సాగుతుండగా, అప్పుడప్పుడు పారవస్యంతో సాయి కూడా నర్తిస్తుండగా మసీదులోనికి పిలుచుకువచ్చారు అంతా.
మహల్సాపతికి సాయినాథునితో గల అనుబంధం వాగాతీతమైంది. సాయిబాబా అతడికి తన కానుకగా ఒక బెత్తం, 3 రూపాయి నాణేలు, ఒక కఫ్నీ మాత్రం ఇచ్చారు. ఆ కఫ్నీ ధరించే మహల్సాపతి చివరి శ్వాస వదిలాడు. అదే తన మహాపెన్నిధిలా. అతడి జీవితంలో చాలా సంఘటనలు జరిగాయి. సాయిబాబా ఆదేశాలుగా నీవు నేలపై వీపు ఆనేలా వీపు ఆంచి వీపు నేలకు నిటారుగా ఆంచి పడుకోవద్దు అనేవారు బాబా. బహుశా అలా నేల మీద వీపు నిటారుగా ఆనడం అంటే వెన్నెముక నేల మీద తగులుతుండటం అనే అర్థం అయి ఉండవచ్చు. యోగ సాధనకు మానవ శరీరానికి ఆధారభూతమైన వెన్నెముక నేలకు ఆనితే ఆధ్యాత్మిక శక్తి విద్యుత్ తరంగాలు భూమ్యాకర్షణ శక్తికి లోనై ఆ వ్యక్తిలోని ఆధ్యాత్మిక సాధన తగ్గిపోతుందనే భావన కావచ్చు. సాధారణంగా మహల్సాపతి సాయిబాబా మాటే వేదవాకుగా ఆచరించేవాడు. కానీ ఒకసారి అతడు బాగా అలసిపోయి నేల మీద నిటారుగా పడుకుని నిద్రపోయాడు. పిచ్చి పిచ్చి కలలు రాసాగాయి. మెలకువ వచ్చి మహల్సాపతి లేవబోయాడు. అతడి రెండు కాళ్లు బిగబట్టుకుపోయాయి. అతడి భార్యాబిడ్డలు వచ్చి ఎంతసేపు కాళ్లు మర్దన చేశాక గానీ కాళ్లు కదపలేకపోయాడు. సాయిబాబా తనకు చెప్పిన విషయం విస్మరించడం వలన ఇలా జరిగిందని గ్రహించిన మహల్సాపతి మరెప్పుడూ అలా పడుకోలేదు. అతి సూక్ష్మమైన విషయాలలో కూడా బాబా అనుమతి లేనిది, బాబా అనుమతి ఇవ్వనిది ఏ పని చేసేవాడు కాదు. ఒక్క మాటలో చెప్పాలంటే మహల్సాపతికి శరీరం అతడిదే గాని ఆత్మ బాబాలో లీనమైపోయింది. 1886 సంవత్సరం ఆగస్టు నెల 13వ తేదీ సాయిబాబా మసీదులో మహల్సాపతితో, నేను అల్లా దగ్గరకు వెళ్తున్నాను, 3 రోజుల తర్వాత వస్తే వస్తాను, తిరిగి వస్తే సరే, సరి లేకపోతే నా ఈ శరీరాన్ని మసీదు ఆరుబయట ప్రదేశంలో సమాధి చేయించి ఆ సమాధిపై జెండాలు పాతించు అని చెప్పారు. భగవాన్, మీరు వెళ్ళిపోవడమేమిటి అన్నాడు మహల్సాపతి దుఃఖిస్తూ. అదంతే భగత్, అవసరంగా నేను వెళ్ళాలి. 3 రోజులు నా శరీరాన్ని మాత్రం నీవు భద్రంగా కాపాడుతుండాలి సుమా అంటూనే సాయిబాబా మహల్సాపతి తొడపై తలపెట్టుకుని పడుకున్నవారు పడుకున్నట్లే నిర్జీవంగా మారిపోయారు. భగవాన్ అంటూ మహల్సా పెట్టిన కేకకు షిరిడీయే కాదు దిక్కులన్నీ ప్రతిధ్వనించాయి. షిరిడీ ప్రజలు యావన్మంది పరిగెత్తుకు వచ్చారు. సాయిబాబా మహానిర్యాణం చెందారని భావిస్తూ ఎవరికి వారు ఆ మహాత్మునితో తమకు గల సంబంధ బాంధవ్యాలను, అనుభవాలను, అనుభూతులను నెమరువేసుకుంటూ ఆ బాబా తమని వదిలి వెళ్లారని కన్నీరు మున్నీరుగా విలపించసాగారు. గ్రామ పటేలుకు అసలే బాబాపై ద్వేషం ఉంది.
అందుచేత అతడు ఇది అవకాశంగా తీసుకుని బాబా శరీరాన్ని వెంటనే దహనమో ఖననమో చేయాలని, చుట్టుప్రక్కల ప్లేగు వ్యాధి ఉన్న కారణంగా శవం ఊరిలో అలాగే ఉండకూడదని చెప్పసాగాడు. మహల్సాపతి ఒక్కటే పట్టాడు. నా భగవాన్ మరణించలేదు, 3 రోజుల తర్వాత వస్తానన్నారు. ఆయన తిరిగి వస్తారు. ఆ స్వామి వచ్చే వరకు ఆయన శరీరాన్ని కాపాడే బాధ్యత నాకు అప్పగించారు. అంతే. ఈ దివ్య శరీరాన్ని ఎవరూ ఏమీ చేయడానికి వీలు లేదు. అలా చేయదలిస్తే ముందుగా నన్ను ఈ మసీదులో బలి ఇచ్చి మరీ చేయండి అన్నాడు. మరి ఈరోజు తెలుసుకున్నాం కదండి మహల్సాపతి బాబా వారి మీద చూపించే భక్తి శ్రద్ధలని. ఓం నమః శివాయ. ఓం సాయినాథాయ నమః.